ఇన్నాళ్ళ నా విశ్వాస జీవితంలో నా సొంతానికి ఇది కావాలి తండ్రిని ఎప్పుడూ నేను ప్రార్థించలేదు. నా సొంతానికి, మరలా చెప్తున్నా, గ్రంథం పట్టుకు చెప్తున్నా, నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, కానీ ఏ రోజు నా సొంతానికి నాకు ఇది కావాలి తండ్రి అని ఎప్పుడు నేను నా తండ్రిని అడగల. ఇతరుల కోసం అడిగాను, ఇతరుల స్వస్థత కోసం అడిగాను, ఇతరుల జీవితాల కోసం ప్రార్థించాను, సంఘ బిడ్డల కోసం ప్రార్థిస్తుంటాను. ఎవరైనా నన్ను ప్రార్థన విన్నపాలు అయ్యా నా కోసం ప్రార్థించండి అని అడిగితే వారి కొరకు ప్రార్థిస్తుంటాను. ఏనాడు ప్రభువా నాకు ఇది కావాలి, ప్రభువా నాకు ఇది ఇవ్వు, ప్రభువా నాకు ఇలా చెయ్యి, నాకు ఇలా జరిగించని ఇంతవరకు ఏనాడు నేను ఆయన సన్నిధిలో మోకరించింది లేదు. ఏనాడు ఆయన సన్నిధిలో ఒక్క మొక్క అడిగింది లేదు. అడగను కూడా, అడగను. ఎందుకంటే నాకు ఏం కావాలో నాకంటే బాగా మా నాన్నకు తెలుసు అనే విశ్వాసంతో బతుకుతున్నాను నేను. ఆ విశ్వాసం క్షీణించినప్పుడు కదా ప్రభువా మరి ఏంటి ప్రభువా నా గొడవ అని అనాల్సి వస్తుంది. నేను అలాగ అనట్లా. ప్రభువా నీ పని చేసుకుంటూ పోతున్నా, నీ ఇష్టం. పాల ముంచినా నీదే భారం, నీట ముంచినా నీదే భారం, శోధనలైనా నీ ఇష్టం, వేదనైనా నీ ఇష్టం, కన్నీళ్ల గుండా నడిపించి నాకు ఏదైనా పాఠం నేర్పిస్తావా నేర్పించి నీ ఇష్టం, కష్టాల గుండా నడిపించి నాకు ఏదైనా గుణపాఠం నేర్పిస్తావా నేర్పించి నీ ఇష్టం, ముళ్ళు శోధనలు ఏమైనా వస్తాయా రాని నీ ఇష్టం. నా బ్రతుకు నీది తండ్రి, నీ చిత్తమే నా బ్రతుకులో సిద్ధించాలి. నీకు ఏది ఇష్టమో అది నా బ్రతుకులో జరిగించు. నీ సేవలో నిలబెట్టుకున్నది నువ్వు. ఈ వాక్యం ఇలా చెప్పమని నన్ను ప్రేరేపించింది నువ్వు. చాలామంది నాకు చాలా సలహాలు ఇచ్చారు. అందరితో కలిసిపోండి బ్రదర్, మీరు ఇంకా బాగుంటారు బ్రదర్ అన్నాడు. నేను అన్నాను, ఇప్పటికే చాలా బాగున్నాను, ఇంతకంటే బాగుంటే ఏమైపోతాను అన్నాను. ఇంతకంటే బాగుంటే ఏమైపోతానో, ఈ బాగు చాలు, ఇంతకంటే బాగు నాకు అవసరం లేదు, ఈ బాగుకే ఏదో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాను, ఇంతకంటే బాగుండి నాశనం అయిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకని నేను దేవుడు ఏది చేయమంటే అదే చేస్తా, దేవుడు ఎలా బోధించమంటే అలాగే బోధిస్తా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. ఆ హృదయాలు బాగుపడాలంటే దేవుని మాట వారి జీవితాలలోనికి వెళ్ళాలి. అందుకే అడిగేటప్పుడు ప్రభువా, మొట్టమొదట ఎప్పుడైనా సరే ప్రార్థనకు ఉపక్రమించే వాళ్ళందరికీ ఒక సీక్రెట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రేయర్ చేయాలనుకునే వాళ్ళందరికీ ఒక సీక్రెట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రేయర్ స్టార్ట్ చేయగానే ప్రభువా అది కావాలి, ప్రభువా ఇది కావాలి, ఇది కాదు ప్రేయరు. ప్రార్థనకు ఉపక్రమించగానే చేయాల్సింది ఏంటో తెలుసా? మొదట నీకు కలిగి ఉన్న వాటిని తలచుకొని మరీ కృతజ్ఞతలు చెల్లించు. జరిగిన మేలులు తలుచుకొని మరీ కృతజ్ఞతలు చెల్లించు. నువ్వు చేసిన ఉపకారాలకు నేను ఏం చెల్లించగలను తండ్రి? అంటే ఉపకారాలు జరుగుతున్నాయా జరగట్లేదా? జరుగుతున్నాయి, మనకు కనబడట్లేదు. గుర్తిస్తే కనబడతాయి, గుర్తించకపోతే ఏం కనబడతాయి చెప్పండి?
ఏం కనబడతాయి? ఏం కనబడవు. నీకు అనుకున్నదే జరగాలంటే ఇంక జరిగినవన్నీ ఏమైపోయినట్టు మరి చెప్పండి? నేను అనుకున్నదే జరగాలంటే జరిగినవన్నీ ఏమైపోయినట్టు? అంటే ఇప్పుడు అన్నీ జరిగినవన్నీ తీసేసి నువ్వు అనుకున్నది జరిగిస్తే హ్యాపీ ఉంటావా? జరిగినవన్నీ తీసేసి నువ్వు అనుకున్నది ఒక్కటే జరిగిస్తే నువ్వు హ్యాపీగా ఉంటావా? ఉండలేవు, ఉండలేవు. అంటే ఇప్పుడు నీ భక్తి జీవితంలో నీకేం కావాలంటే జరిగిన దానిని బట్టి ఆనందించడం నేర్చుకో ఫస్ట్. జరిగిన దానిని బట్టి సంతోషించడం నేర్చుకో. చాలా మేలులు జరిగిపోయాయి, నీకు అర్థం అవుతుంది అప్పటికే. చాలా మేలులు జరిగాయి, చేశాడు ఆయన, నిన్ను విడువలేదు, ఎడబాయలేదు. అనుభవాలతో ఆలోచించి అర్థం అవుతుంది, మనసు పెట్టి ఆలోచించి అర్థం అవుతుంది, మనసు పెట్టి కొంచెం. అందుకే ఫస్ట్ ప్రార్థనకు ఉపక్రమించేటప్పుడు ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించు, కృతజ్ఞత చెల్లించు. ఆ తర్వాత ఒక మాటను తండ్రితో, తండ్రి సమస్తము నీ వలన నాకు అనుగ్రహింపబడింది తండ్రి, నాకు కొదువేమీ లేదయ్యా, నీ ఉన్నావు నాకు చాలయ్యా, ఇంకా నా జీవితంలో ఏమైనా లోట్లు ఉన్నాయేమో ఒకసారి దృష్టించు తండ్రి, నీ చిత్తమే నా జీవితంలో జరగనివ్వు తండ్రి. నేను అడ్డు చెప్పను, ఆటంకపరచను, అలాగని ఇలాగే జరగాలని నిన్ను ఇబ్బంది పెట్టను, నీ చిత్తానికి నేను సరెండర్ అయిపోతున్నాను, పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధిస్తున్నాను, నా మనసెరిగిన దేవుడవు, నీ చిత్తమే జరిగించు తండ్రి, నా మనసెరిగిన తండ్రివి, నీ చిత్తమే జరిగించు ప్రభువా అని అడగటం నేర్చుకోండి. అప్పుడు భక్తులు అవుతారు, భక్తులు అవుతారు. వన్స్ మీరు భక్తులయ్యారనుకోండి, రావాల్సిన వస్తానే ఉంటాయి. ఇప్పుడు ఒక మాట మీకు చెప్పనా, నేనేం అడగలేదన్నాను కదా, మరి నాకేమైనా లోటు ఉందా ఈరోజు చెప్పండి? నాకేమైనా లోటు ఉందా? ఏ లోటు లేదు. నేనున్నంతలో బాగానే ఉన్నాను, నేనున్నంతలో చాలా సంతోషంగా ఉన్నాను, నాకున్నంతలో నేను చాలా ఆనందంగా ఉన్నాను, నాకు చాలు, నాకు చాలు. ఇంకేమైనా ఇస్తావా తండ్రి? నీ ఇష్టం, ఇస్తే ఇవ్వు, అది నీ ఇష్టం. ఇచ్చినా నీ ఇష్టమే, తీసేసుకున్నా నీ ఇష్టమే. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకున్నాను. అది కదా నేర్చుకోవాల్సిన భక్తి. బాగున్నప్పుడేమో పొగిడి, బాగులేనప్పుడేమో తిట్టి వాడు కుమారుడు ఎట్ట అవుతాడు? పరలోకం ఎలా వస్తుంది? ఇప్పుడు యోబు తిట్టినట్టుగా గ్రంథంలో ఉందనుకోండి, యోబు గ్రంథం ఓపెనే చేయం మనం, ఇంకా ఓపెన్ చేస్తామా? అసలు చిరాకు వస్తుంది చదవడానికి. ఏం చదువుతాం? యోబు అనగానే మనకు ఎలా కనబడుతున్నాడు ఇప్పుడు? హీరో, హీరో.
విశ్వాస వీరుడు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను. అలాంటి బలమైన విశ్వాసం కావాలి, అలాంటి స్థిరమైన విశ్వాసం కావాలి ప్రియమైన దేవుని సంఘమా. అలా భక్తి జీవితంలో ఎదగాలి. ప్రభువా నీ పని అప్పగించావు, నేను చేస్తాను తండ్రి. నేను అదే అనుకుంటాను ప్రతిరోజు, ప్రభువా నేను ఎటో పోవాల్సిన వాడును, ఇటు లాక్కొచ్చావు, ఏదో వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నోడిని, వారానికి 3-4 సినిమాలు చూసుకుంటూ బతుకుతున్నోడిని, హ్యాపీగా బతికేయాలి, ఇది జీవితం. అటునుంచి ఇటు లాక్కొచ్చి పడేసావు, వీళ్ళందరి మధ్యలో కూర్చోబెట్టావు, వీళ్ళకి బాప్తిస్మాలు ఇప్పింపజేస్తున్నావు, సెమినార్లు పెట్టిస్తున్నావు, హృదయాలు సంస్కరించే పనిలో పెట్టావు. ఏ పనిలో పెట్టావు? హృదయాలు సంస్కరించే పనిలో పెట్టావు. ఇప్పుడు నా పని ఏంటంటే, నా సేవ ఏంటంటే అంతరంగ మందిరాలు నిర్మించటం. రేపు జరగబోయే సెమినార్ కూడా అదే, అంతరంగ మందిర నిర్మాణాల కొరకు అందరినీ ఒక చోటకి చేరుస్తున్నాం. 6 రోజుల పాటు వాక్యంలో ముంచుతాం, వాక్యంలో ముంచి తీస్తుంటాం. మునుగమ్మ మునుగు, పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మునుగుతానే ఉండాలి, ముంచి తీస్తానే ఉండాలి, వాక్యం బోధిస్తానే ఉండాలి, వినాలి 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 వినాలి, వింటూనే ఉండాలి. అప్పుడు ఉతికేసినట్టు అనమాట. బండకేసి ఏం చేసినట్టు? ఉతికినట్టు. నేను అదే కోరుకుంటాను, సభలు అంటే వాక్యం బోధించండి అయ్యా అంటాను. గొడవ చేయకండి, అలరి చేయకండి, కేకలు వేసేయకండి, హడావుడి చేసేయకండి, అన్యజనులు చెదరించుకునేలా చేయకండి. దేవుని మాట స్వచ్ఛమైన మాట, ప్రశాంతమైన వాతావరణంలో బోధించండి. అలా హృదయాలలోనికి వెళ్ళిపోవాలి సాఫ్ట్గా. అలా హృదయాలలోనికి వెళ్ళిపోతే వాళ్ళ జీవితాలు బాగుపడిపోతాయి. అంతరంగంలో ఉన్న కల్మషం అంతా పోద్ది. స్వార్థం చచ్చిపోయిన రోజు మన ప్రార్థన కూడా చాలా ఫ్రెష్గా అయిపోద్ది. ప్రభువా నాకున్నది చాలు ప్రభు, ఎంత ఇచ్చావు తండ్రి, ఎంత ఇచ్చావు, ఎన్నిసార్లు నన్ను కాపాడావు, ఎన్నిసార్లు నన్ను రక్షించావు. మొన్న ఎక్కడో విమానం కూలిపోయిందని విన్నాను, నేను ఎన్నిసార్లు విమానాల్లో తిరిగాను తండ్రి, నువ్వు నన్ను కాపాడుతూ వచ్చావు. మొన్న ఎక్కడో బైక్ యాక్సిడెంట్ అయిందని విన్నాను, నేను ఎన్నిసార్లు బైక్ మీద అటు ఊపాను ఇటు ఊపాను, కానీ నన్ను కాపాడుతూ వచ్చావు. మొన్న ఎక్కడో గ్యాస్ బండ పేలిపోయిందట, ఎన్నిసార్లు ఆ బండ మీద కూర్చునని, ఆ బండ మీద కూర్చునే కబుర్లు చెప్పాను బాబా, ఆ బండ మీద కూర్చుని పల్లీలు తిన్నాను తండ్రి, నువ్వు నన్ను కాపాడుతూ వచ్చావు. మన ఎవరో పాము గరి చచ్చిపోయారట, కానీ ఎన్నిసార్లు తేళ్ల మధ్యలో, పాముల మధ్యలో, పొలాల గట్ల మీద తిరిగాను తండ్రి, నువ్వు నన్ను కాపాడావు. మొన్న ఎవరో ఆటోలో చచ్చిపోయారట, ఎన్నిసార్లు ఆటోల మీద తిరిగాను తండ్రి, నువ్వు నన్ను కాపాడావు.
ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా ఈ గుండెని కాపాడుతున్నావు, చక్క కొట్టుకుంటుంది లబ్బు డబ్బు అని. ఈ శరీరానికి సత్తునిస్తున్నావు, ఆయుష్నిచ్చావు. అసలు ఈ నూతన సంవత్సరం చాలామంది చూడలేకపోయారట. ఈరోజు నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం, తండ్రి నేను నిన్ను ఆరాధిస్తున్నాను తండ్రి. ఎంత గొప్ప ధన్యత ఇచ్చావు తండ్రి, ఎంత గొప్ప సంతోషం ఇచ్చావు తండ్రి. చాలు ప్రభు ఈ జీవితానికి చాలు. ఇంకేమైనా ఇస్తే ఇవ్వు ప్రభు, నీ ఇష్టం. నువ్వు ఇస్తే తీసుకోవడానికి నీ దాసుడు నీ దాసురాలు సిద్ధంగా ఉంది తండ్రి. నువ్వు అడిగితే ఏదైనా చేయటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను తండ్రి అన్నాడట. నా నిమిత్తము ఎవడు పోవునంటే నేనున్నాను ప్రభువా అని చెయ్యెత్తి నిలబడ్డాడు భక్తుడు. మనం కూడా అలాగే నిలబడాలి. ఏముందండి, ఏం పట్టుకెళ్ళమండి ఇక్కడ నుంచి, అన్నీ వదిలేసి పరలోకం పోతాం. అందుకే భూమి మీద ధనము కూర్చుకొనకండి, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనండి అన్నాడు. అర్థమైందా? నీకున్న సమస్యలు కలకాలం ఉండవు, పోతాయి, అవి ఏం ఉండవు. ఇప్పుడున్నట్టుగా రోజంతా ఉంటుంది అనుకోకు, ఇప్పుడున్నట్టే జీవితం అంతా ఉంటుంది అనుకోకు, జీవితం అంతా ఉంటుంది అనుకోకు. నీకు తెలియని ఎన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి. రేపేమి సంభవించునో మీరు ఎరుగరు. కనుక అనవసరంగా ప్రాణాలు తీసుకోవద్దు, అనవసరంగా చింతొద్దు, దిగులొద్దు, విచారం వద్దు, బాధొద్దు, కృంగిపోవద్దు. విశ్వాసం ఉంచండి, నీ చిత్తమే సిద్ధించునుగాక అనండి. ప్రభు నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన అపారమైన కరుణ, వాత్సల్యం వర్షం వలె నీ మీద కురుస్తుంది. ఆయన దీవెన వర్షం వలె నీ మీద కురుస్తుంది. ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కనికరం నీ మీద వర్షం వలె అలా కుమ్మరింపబడుతూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటాం అప్పుడు మనం, చాలా సంతోషంగా ఉంటాం, చాలా ఆనందంగా ఉంటాం. ఇప్పుడు చెప్పండి, ఆనందపడడానికి ఎన్ని ఉన్నాయి మనకి? చాలా ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి ఏడుద్దామా? ఇంటికి వెళ్ళిన తర్వాత మరలా మరలా మోకరించి ఏం చెబుదాం? కృతజ్ఞతలు చెప్దాం, ఆయన పని చేద్దాం.